15,000 ఇస్తారు కదమ్మా. ఏమయ్యా, ఎవరు ఇచ్చేది పెన్షన్? ఎంత కమిషనర్ గారు?
అంటే అప్పుడు పర్సంటేజ్ తగ్గించారు.
ఓకే. అంటే ఇటు వాళ్ళకు కూడా ఎందుకని?
3000 ఇచ్చేవారు ఇది వరకు. ఇప్పుడు 3000 పెంచారు సార్, 6000.
6,000, 9,000 కలిపి ఇయటం అనేది చెప్పారుగా, వీళ్ళకి లేదు, వీళ్ళకి 6,000.
6000. అది డయాలసిస్ సార్. ఆహా లేదు, అది సమ్ డిసీజెస్ వచ్చిన వాళ్ళకి మాత్రం.
ఓకే, వీళ్ళు మార్చాలి, రెండు చేతులు లేవు కదా. రైట్,
అన్న కొంచెం ఫోన్ వెనక్కి తీసుకురావాలన్న మీరు. ఓకే
ఓకే,
అన్నా.
అది కాదు, ఒకసారి చెక్ చేయి. బాబు గారు చెప్పింది అయితే దివ్యాంగులకు కూడా 3 రైట్, ఓకే, గుడ్.
ఏం చేద్దాం?
వాళ్ళకు కూడా 7,000గా. ఏదైతే ఎన్నికలకు ముందు ప్రామిస్ చేశారో, ఎన్నికలకు ముందు మాట ఇచ్చారో, ఇచ్చిన మాటనే ఒక గంట కూడా గడవకుండా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 7,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల వరకు, 7,000 నుంచి 15,000 రూపాయల వరకు వివిధ రకాలైనటువంటి కష్టాల్లో ఉన్నటువంటి పేదవారిని, సమస్యలు ఉన్నటువంటి వారిని, దివ్యాంగుల్ని, అదేవిధంగా విభిన్న ప్రతిభావంతుల్ని, చేనేతల్ని, ఒంటరి మహిళల్ని, అవ్వతాతల్ని, వృద్ధులు, వితంతువులు అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పెనుమాక గ్రామంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా పిఠాపురంలో, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో శాసనసభ్యుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
కింద దింపండి
ఇది ఒక పండుగ. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక పండుగ. 4,200 కోట్ల రూపాయలు సుమారుగా ఈరోజు గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, 4,200 కోట్లు ప్రభుత్వ ధనాన్ని పేదలకు అందించడం జరుగుతూ ఉంది.
అన్న, కింద దింపన్నా మీరు. అది కిందే ఉందన్న. కనిపిస్తుంది, కనిపిస్తుంది బకెట్.
ఒక పండుగ వాతావరణంలో ఎవరి ముఖంలో చూసినా ఆనందం, నవ్వులు కనపడుతూ ఉన్నాయి. ఇది పేదవాడి కష్టాలు తెలుసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం. అందుకనే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 34 మంది చనిపోయారు. 2 లక్షల మంది సిబ్బంది ఉంటే పెన్షన్లు పంపిణీ చేయడానికి వాలంటీర్లను కుంటి సాకు చెప్పి 34 మంది ప్రాణాలు బలిగొన్నటువంటి గత ప్రభుత్వం వాళ్ళ పేరు చెప్పడం కూడా సిగ్గుచేటు. వాళ్ళ పేరు చెప్పటం కూడా ఈ రాష్ట్రంలో చెప్పకుండా ఉంటేనే మంచిది. ఇంకా ఈ రాష్ట్రంలో కూటమిలో ఉన్నటువంటి వారు వాళ్ళ పేరు కూడా తలుచుకోకుండా గత ప్రభుత్వం అంటేనే గౌరవం ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి మీడియా ద్వారా అవాస్తవాల్ని ప్రజలకు విషంలాగా చిమ్మి మోసం చేసినటువంటి గత ప్రభుత్వం, గత పాలకులు, అటువంటి పాలన నుంచి ప్రజలు ఈరోజు బయటపడ్డారు. అటువంటి పాలన మాకు వద్దని బుద్ధి చెప్పారు. కనుక ఈరోజు పండుగ వాతావరణంలో 65,18,000 మందికి ఈరోజు ఈ యొక్క పండుగ వాతావరణంలో పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పెన్షన్లు అనేటువంటిది సుమారు 2900 రూపాయలు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే పెంచడం జరిగింది. ఇచ్చే 4,000 రూపాయల్లో దాదాపు 2,900 ఒక్క చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే పెంచడం జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క గొప్పతనం. పేదవాడిని ఆదుకునేటువంటి మంచి మనసున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో.